నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను జానకి నాగర్ కర్నూలు జిల్లాలో జరిగిన యువతిపై సామూహిక అత్యాచార ఘటనలో విస్తుపోయే నిజాలు అయితే ఇప్పటివరకు బయటకు వస్తున్నాయి ఉర్కొండపేట మండలంలోని ఉర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయంలో మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన మహిళపై మగాళ్ళు మృగాల చేతికి చిక్కి నరక యాతన అనుభవించింది ఆమెపై ఎనిమిది మంది సామూహిక అత్యాచారానికి పాల్పడి అత్యంత నీచంగా ప్రవర్తించారు దాహం వేస్తోందని మంచినీరు అడిగినా కూడా కనీసం కనికరించకుండా మూత్రం పోసి రాక్షస ఆనందం పొందారు వాళ్ళు ఇలా బయటకు ఎన్నో విస్తుపోయే సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి ఇదే అంశం మీద మనతో పాటు మాట్లాడడానికి మా ప్రతినిధి కిరణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం ఎస్ కిరణ్ అంటే నాగర్ కర్నూలు జిల్లాలో ఇంతసేపు నేను చెప్పినట్టు ఒక పైసా చిక్క ఆనందం పొందారు ఎనిమిది మంది సామూహిక అత్యాచారం చేశారు ఆమె దైవ దర్శనానికి వచ్చింది అసలు ఏం జరిగింది అక్కడ నాగర్ కర్నూలు జిల్లాలో శనివారం రాత్రి దైవ దర్శనానికి వచ్చిన మహిళపై ఎనిమిది మంది అత్యాచారం అగా ఈ ఘటన ఆలస్యంగా వచ్చింది శనివారం రాత్రి జరిగిన ఘటన ఆ ఈరోజు నిన్న ఈరోజు అయితే వెలుగులోకి వచ్చింది శనివారం రాత్రి ఏదైతే మహిళ ఉందో దైవ దర్శనానికి స్నేహితులతో అయితే వచ్చింది అక్కడికి ఊరుకొండ ఆ టెంపుల్లో దైవ దర్శనానికి వచ్చిన స్నేహితులతో వచ్చిన మహిళని ఆ అక్కడే ఉన్న ఆ మందు మద్యం తాగిన వ్యక్తులు ఇద్దరిని చూసి ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ స్నేహితుడిని కట్టేసి ఆ మహిళపై రాత్రంతా అత్యాచారానికి అయితే పాల్పడినట్టు తెలుస్తుంది అయితే మొత్తం మీద మొత్తం ఎనిమిది మంది ఎనిమిది మంది అయితే అత్యాచారం పాల్పడినట్టు తెలుస్తుంది అమ్మాయి పైన రాత్రంతా అత్యాచారం చేసినట్టు తెలుస్తుంది పొద్దున ఉదయం ఆ అమ్మాయి ఆ ఎవరి స్నేహితుడు ఉన్నాడో అతనితో వెళ్లి పోలీస్ కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది పోలీసులు విచారణ అయితే మొదలు పెట్టారు ఎట్టకేళ్లకు ఎనిమిది మంది ఉన్నట్టు అయితే పోలీసులు అయితే విచారణ తెలియదు ఆ ఎనిమిది మంది కూడా అదుపులోకి తీసుకున్నట్టు అయితే తెలుస్తుంది ఇది కదా ఎస్ అంటే కిరణ్ అమ్మాయి ఆ రోజు భజన కార్యక్రమం ఉంది అన్నదానంలో పార్టిసిపేట్ చేసింది తర్వాత పదకొండున్నర గంటలకి రాత్రి అక్కడ భజన కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసినట్లుగా అయితే మనకి తెలుస్తోంది సమాచారం అయితే వస్తోంది అంటే ఆమె ఆ టైంలోనే అక్కడ వాష్రూమ్ కి అని వెళితే అక్కడ తాళాలు వేస్తుండి ఆమె రిటర్న్ వచ్చే సందర్భంలో ఈ ఘటన జరిగినట్టు జరుగుతో తెలుస్తోంది ఏంటి వాస్తవమే అది ఆమె అయితే దైవ దర్శనానికి చూసినప్పుడు అంతా మొత్తం టెంపుల్ దర్శనం కూడా చేసుకుంది ఇదే గమనించిన యువకులు చాటున ఏదైతే చాటున వెళ్ళింది తాళి కోసం వెళ్ళిన యువతిని వాళ్ళు గమనించి అక్కడే యువతిపై దాడి దాడి చేసి చేసిన సంఘటన అయితే తెలుస్తుంది అంటే ఫస్ట్ మొట్టమొదటిగా నలుగురు యువకులు అయితే అత్యాచారం పాల్పడి మళ్ళీ ఆ యువకులు మరో నలుగురిని పిలిపించి పిలిపించి మళ్ళీ రాత్రంతా అత్యాచారం చేసినట్టు అయితే తెలుస్తుంది ఎస్ కిరణ్ ఏంటి ఆ అమ్మాయి దాహం అని అడిగితే కూడా వాటర్ ఇవ్వలేదు మూత్రం పోస్తారు అనేది కూడా మనకి ఒక వార్త వెలుగులోకి వచ్చిన సిచ్యువేషన్ కనిపిస్తుంది ఎస్ ఏంటి పదకొండున్నర గంటల వరకు అక్కడ భజనా కార్యక్రమం ఉందా అసలు ఆ టెంపుల్లో ఎలాంటి ఉత్సవం జరుగుతుంది ఏంటి అసలు ఆ ఊరకొండ టెంపుల్ అయితే అయితే జరుగుతుందని చెప్పి చెప్పవచ్చు అయితే దశ ఉదయాత్ర వస్తే అక్కడ చాలా బ్రహ్మాండంగా అయితే జరుగుతుందని అయితే ఇంకా ఈ ఎవరైతే నాగర్ కర్నూలు చెందిన అమ్మాయి అమ్మాయి వాళ్ళు స్నేహితులతో కావచ్చు అతని బంధువు కావచ్చు ఇద్దరు కలిసి అంటే ఆ ఒక రా అంటే రాత్రి కూడా నిద్ర చేయాలని కూడా వచ్చారని తెలుస్తుంది అక్కడ ఆ సంఘటన అయితే చాలా దారుణమైన సంఘటన అయితే ఈ ఈ విషయంలో ఎనిమిది మంది ఎవరైతే అత్యాచారానికి పాల్పడినారో అందులో ఒక వ్యక్తి టెంపు టెంపుల్లో పనిచేసే వ్యక్తి అని కూడా తెలుస్తుంది ఈ ఘటన చూస్తుంటే అక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైతే మహిళలు వస్తున్నారో ఇలాంటి మహిళల్ని టార్గెట్ గా చేసుకొని ఇలాంటి అగత్యాలకి పాల్పడుతున్నట్లయితే కనబడుతుంది ఇలాంటి సంఘటనలు ఎన్నో ఉండొచ్చు కానీ ముందుకు వచ్చి కంప్లైంట్ ఇచ్చేదోళ్ళు ఎవరు కరువైనట్లు చూసి ఇక్కడైతే ఇంతమంది జరిగిన ఈ అత్యాచారానికి ఈ అమ్మాయి ముందుకు వచ్చి అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీసులు కూడా ఇంతవరకు అయితే బయట పెట్టలేదు ఆ నిందితులు పట్టుకున్నాక ఎవరైతే నిందితులు విచారణ పట్టుకొని అప్పుడు పోలీసులు అయితే ఇప్పుడు బయట పెడుతున్నారు ఈ రోజు ఇప్పుడు కూడా నిందితుల్ని త్వరలోనే మీడియా ముందుకి బాధితురాలు కానీ లేకపోతే బాధితురాలు బంధువు ఎవరైతే ఉన్నారో వారితో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేస్తారా వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందా డైరెక్ట్ గా అలా జరిగిన తర్వాత ఆమె కట్లు వచ్చి విప్పింది తన స్నేహితుడు బంధువు ఎవరైతే ఉన్నారో తనని ఎక్కడైతే కట్టేస్తున్నారో అదే ప్రాంతానికి ఆమె బలమంతా దగ్గరికి చేసుకుని కూడా వెళ్ళి ఆ దారాలు ఆయన్ని కట్టేసిన తాళ్ళైతే విప్పడం జరిగినట్లుగా మనకు తెలుస్తుంది అదే టైంలో కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తోంది ఈ టైంలో కూడా మనకి తెలుస్తున్న సమాచారం ప్రకారం ఏడు మంది అయితే అదుపులో ఉన్నారు పోలీసులు పట్టుకున్నారు అనేది అయితే తెలుస్తుంది ఎందుకు ఇంత లేటుగా వెలుగులోకి వచ్చింది మీరు చెప్తున్నట్లయితే ఏడు మనకి ఆ శనివారం జరిగినట్టుగా తెలుస్తోంది ఇన్సిడెంట్ మొత్తం కూడా వాస్తవమే అయితే వరకు అయితే మీరు ఇప్పుడట్ అయితే ఏడు మంది అయితే అదుపులోకి తీసుకున్నట్టు అయితే తెలుస్తుంది మీరు ఏదైతే స్నేహితులు కావచ్చు అతను బంధువు కావచ్చు ఆ కట్టేసిన ఘటన అయితే చాలా దారుణంగా చూసుకోవచ్చు కట్టేసి స్నేహితుల ముందరే అత్యాచారం అయితే చేశారు అందులో అర్ధరాత్రి కూడా దహారం వేస్తుందంటే కూడా మూత్రం పోసి వాళ్ళు అయితే ఆనందం పొందారు వాళ్ళు మూత్రం పోసి అమ్మాయికి నీళ్ళు అడితే మూత్రం పోసారని తెలుస్తుంది ఇప్పుడు తెల్లవారుజామ్నా మళ్ళీ అదే స్నేహితులతో నుంచి ధైర్యంగా పోలీసుల ముందుకు అయితే వాపోయి ఇప్పుడు ఆ అమ్మాయిని అయితే హాస్పిటల్లో చేర్చారు మొత్తం మీద వైద్య పరీక్షలు అయితే జరుగుతుంది కిరణ్ థ్యాంక్స్ ఫర్